హాయ్ అండి, Aruna intiki vantalu స్వాగతం. ఈరోజు నేను అల్లం పచ్చడి అనేది చేయబోతున్నాను. అది ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ అల్లం తీసుకున్నాను, బెల్లం, చింతపండు గుజ్జు ఒక గిన్నెలో. మీకు కొలత నేను చెప్తానండి చేసేటప్పుడు. నేను ఈ పచ్చడి చేసేటప్పుడు కొలతలు చెప్తాను. ఒక కప్పు వచ్చేసి హాఫ్ కప్పు నేను రా సాల్ట్ అనేది తీసుకున్నానండి. హాఫ్ కప్పు పంచదార, ఒక టీ ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు లైట్గా వేంపి దీన్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా కారం అండి. నేను ఈ పచ్చడి చేసేటప్పుడు మీకు ప్రతిదీ కొలతతోటి చెప్తాను. అదేవిధంగా తాలింపుకండి ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఇంగువ, వెల్లుల్లి ముద్ద, అది మినప్పప్పు, కరివేపాకు, ఇవి తాలింపు కొరకండి. పల్లి నూనె అండి, నేను పల్లి నూనె తీసుకుంటున్నాను. కావలసినవి అండి ఇవన్నీ. ఇప్పుడు మనం అల్లం పచ్చడి ఏ విధంగా చేయాలనో చూద్దాం. అల్లం మనం ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు లైట్గా మనం ఫ్రై అనేది చేసుకోవాలి. నూనె అనేది హీట్ అయింది కదా, ఇప్పుడు ఈ అల్లం ముక్కలు దీంట్లో వేసుకుందాం. మీరు ఇక్కడ అల్లం పచ్చడి పెట్టడానికి ఎటువంటి కన్ఫ్యూజ్ అనేది పడక్కర్లేదండి. ఎందుకంటే మనం అల్లం ఏ ఏ కొలతతోటైతే తీసుకుంటామో ముక్కలు, అల్లం ముక్కలు, ఇప్పుడు మనకి గిన్నె ఉంది కదా, ఈ గిన్నెతో మనం అల్లం ముక్కలు దీని నిండా తీసుకున్నాం అనుకోండి, ఇదే గిన్నెలో ఇంత చింతపండు గుజ్జు అనేది తీసుకోవాలి. ఇదే గిన్నెలో మనకు కారం అనేది తీసుకోవాలి. మనకి ఈజీ అల్లం పచ్చడి చేసుకోవచ్చండి. మనం ఏ గిన్నెతోనైతే అల్లం ముక్కలు మనం కొలుసుకుంటామో అదే గిన్నెతో మనం కారం కూడా, కారం అండ్ చింతపండు గుజ్జు ఇవన్నీ సమానంగా, బెల్లం సమానంగా తీసుకోవాలండి. మీకు అర్థమైందని అనుకుంటున్నా. మీరు కొంచెం పెట్టుకోవాలనుకుంటున్నారు అనుకోండి, కొంచెం చాలా మోతాదులో కాకుండా కొంచెం మోతాదులో మీరు అల్లం పచ్చడి పెట్టాలనుకుంటున్నారు. చిన్న కప్పు, ఒక చిన్న కప్పు తీసుకుంటారు కదా అల్లం ముక్కలు, అదే చిన్న కప్పుతో మీరు బెల్లం తీసుకోవచ్చు. అదే చిన్న కప్పు చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇలా సమానంగానే తీసుకోవాలండి మొత్తం. సాల్ట్ వచ్చేసి గల్లుప్పు అయితేనో మనం క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ తీసుకోవాలి. సన్నుప్పు తీసుకుంటాం కదా, అది మీరు చూసేసుకోవాలి. ఈజీ అండి, అల్లం పచ్చడి రాని వాళ్ళు కూడా ఈజీగా చూసి చేసుకోవచ్చు. అప్పట్లో పచ్చళ్ళు పెట్టాలంటే పెద్దవాళ్ళే ఉండాలి, పెద్దవాళ్ళతోటే పెట్టించేవాళ్ళు. ఇప్పుడు మనమే ఈజీగా చేసుకోవచ్చండి పచ్చళ్ళన్నీ.
నేను హాఫ్ కేజీ అల్లం తీసుకుంటే నాకు ఈ గిన్నె నిండా అయినాయండి ముక్కలు. ఈ గిన్నెతో ఈ గిన్నె నిండా నాకు అల్లం ముక్కలు అనేది అయ్యాయి. నేను ఇప్పుడు ఈ గిన్నె నిండా చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఈ గిన్నె నిండా నేను షుగర్ అండ్ బెల్లం రెండు కలిపి తీసుకుంటున్నానండి. లైట్గా అయితే మనం దీన్ని వేంపుకోవాల్సి ఉంటుంది, బాగా కాకుండా లైట్గా అల్లంలో ఉన్న పచ్చి తేమ పోయేంత వరకు లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం తీసి గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ అల్లం ముక్కల్ని చూడండి, వేంపుకున్న తర్వాత నాకైతే ఇన్ని అల్లం ముక్కలు అయితే వచ్చాయి. స్టవ్ కొంచెం చిన్నగా పెట్టుకుందాం. మనకు కొంచెం నూనె అనేది వేస్తున్నాండి తాలింపు కొరకు. అల్లానికండి సంబంధించిన తాలింపు అయితే చేసుకుందాం. ఎందుకంటే మనకి నూనె అనేది చల్లారాలి కాబట్టి మనం ఇప్పుడు తాలింపు అనేది వేసుకుందాం. పచ్చనిగ పప్పు అండి ఒక రెండు టీ స్పూన్లు తీసుకున్నాను. జీలకర్ర ఒక స్పూను, మినప్పప్పు రెండు టీ స్పూన్లు అండ్ ఎండుమిర్చి ఒక ఐదారు తీసుకున్నానండి. అదేవిధంగా మనం నూరి పెట్టుకున్న కచ్చా పచ్చగా నూరి పెట్టుకున్న వెల్లుల్లి ముద్ద, దీంట్లో అండి కరివేపాకు, తాలింపులో ఆవాలు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్ములో పెట్టేసుకొని తాలింపు అనేది మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. ఫైనల్గా అండి ఇంగువ ఒక స్పూన్ తీసుకున్నాను ఇంగువ. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. ఓకే అండి, మనకు తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మనకి తాలింపు చల్లారేదాకా పక్కన పెట్టేసుకుందాం. ఈ తాలింపు అనేది మంచిగా చల్లారాలి. చూడండి మనకి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం, చల్లారనిద్దాం. ఈలోగా మనం అల్లం పచ్చడి ప్రాసెస్ ఏం చూద్దాం. చూడండి, నేను ఏ కప్పుతో అయితే అల్లం ముక్కలు తీసుకున్నానో అదే కప్పుతో చింతపండు గుజ్జు అనేది దీంట్లో వేస్తున్నానండి. ఈ కప్పుతోటే నేను చింతపండు గుజ్జు అనేది దాంట్లో వేసాను గ్రైండర్లో. ఇప్పుడు చూద్దాం. చూడండి, నేను ఫ్రై చే ఈ కప్పు నిండా నేను అల్లం ముక్కలు అనేది తీసుకున్నాను. నేను ఫ్రై చేసినప్పుడు ఈ అల్లం ముక్కలు కొంచెం తగ్గాయి. ఇప్పుడు ఈ అల్లం ముక్కలు కూడా దీంట్లో వేస్తున్నాను.
అదేవిధంగా ఇప్పుడు బెల్లం అండి. ఈ కప్పుతో నేను అల్లం ముక్కలు తీసుకున్నాను కదా, ఇదే కప్పులో నేను బెల్లం అనేది తీసుకున్నాను. లైట్గా షుగర్ అనేది యాడ్ చేస్తున్నానండి. కొంచెం ఐదు స్పూన్లు పంచదార తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం కూడా దీంట్లో వేస్తున్నాను. చూడండి, మళ్ళా నేను బెల్లం ఈ కప్పు నిండా వేసాను కదా, మళ్ళీ ఇదే ఈ గిన్నె నిండా వేసాను కదా, ఇదే గిన్నెతో నేను కారం అనేది తీసుకుంటున్నాను. ఈ గిన్నె నిండా దీంట్లో అయితే వేస్తున్నాను. సాల్ట్ అనేది ఈ గిన్నెలో కొంచెం సగం తీసుకున్నానండి సాల్ట్, దొడ్డుప్పు, ఇది రా సాల్ట్. ఆవాలు, మెంతులు, ఆవాలు ఒక రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. మెంతులు ఒక స్పూన్ తీసుకొని దోరగా వేంపి పౌడర్ చేసి పెట్టుకున్నాను. గ్రైండర్లో వేసుకున్నామండి. ఇప్పుడు ఇవన్నీ చూడండి, మనం రుబ్బి పెట్టుకున్న ఈ అల్లం పేస్ట్ ఉంది కదా, దీన్ని ఇప్పుడు మనం దీంట్లో చల్లార్చిన నూనెలో వేసుకుందాం. ఈ విధంగా మంచిగా జిగురుగా రావాలండి అల్లం పేస్ట్ అనేది. చూడండి, నేను టేస్ట్ అనేది చేశాను, ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకొకటి ఏంటంటే మనకు ఎక్కువ స్వీట్ అనేది అయితే లేదండి, మంచిగా కారం కారం, పులుపు పులుపు, పుల్ల మంచిగా పుల్లగా కారం కారం, మంచిగా కొంచెం తక్కువ స్వీట్తో ఉంది, తక్కువ ఉంది అల్లం పచ్చడిలో స్వీట్ అనేది ఎక్కువ లేదు. మీరు ఒకవేళ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. చూసారు కదండి, నేను ఈ అల్లం పచ్చడి ఏ విధంగా పెట్టానో ఈ విధంగా మంచిగా గ్రేవీ లాగా మంచిగా ఈ విధంగా ఉండాలండి. జ్యూసీ జ్యూసీగా, ఎక్కువ గట్టిగా అయితే ఉండకూడదు పచ్చడి అనేది. మనం తీసుకోవడానికైనా తినడానికైనా అంత బాగోదు. ఈ విధంగా మంచిగా ఉండాలి. ఇది ఊరిన కొద్దీ ఇంకా బాగా టేస్ట్ అయితే వస్తుందండి. ఓకే అండి, నేను చేసిన ఈ అల్లం పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని Aruna intiki vantalu ఛానల్ని Subscribe అయితే చేసుకోండి. పక్కనే ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పటికప్పటికి పంపించే వీడియోస్ అనేది మీరు చూడగలరు. Thank you for watching. ఈ అల్లం పచ్చడి చేసుకోవడంత బ్రహ్మసోద్యం అయితే కాదు, ఎందుకంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకే అండి, బాయ్, ఉంటా.